హలో అండి, నీళ్లు తాగటం మనందరం రోజూ చేసే పనే కదా. కానీ ఒక్క క్షణం ఆగండి. మనం నీళ్లు సరిగ్గానే తాగుతున్నామా? అంటే కూర్చుని తాగాలా లేక నిలబడినా పర్లేదా? ఈ చిన్న విషయం మన ఆరోగ్యం మీద ఎంత పెద్ద ప్రభావం చూపుతుందో తెలుసా? పదండి, ఈరోజు దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం. చూడండి, చాలామంది అనుకుంటారు, అదేంటి నీళ్లు ఎలా తాగితేంటి, గ్లాసుతో తాగినా బాటిల్తో గటగటా తాగేసినా వెళ్లేది కడుపులోకి కదా అని. వినడానికి సింపుల్గానే అనిపిస్తుంది కదూ. కాని అసలు విషయం ఏంటంటే, మనం నీళ్లు తాగే ఆ పద్ధతే మన డైజెస్టివ్ సిస్టమ్ నుంచి కిడ్నీల వరకు ప్రతి ఒక్క అవయవం మీద ప్రభావం చూపిస్తుంది. ఎలాగో ఇప్పుడు చూద్దాం రండి. సరే, ముందుగా నీళ్లు తాగటానికి కరెక్ట్ పద్ధతేంటో చూద్దాం. దీనికొక మంచి పేరు పెట్టొచ్చు, నెమ్మదిగా సిప్ చేయడం అని. ఇది జస్ట్ నీళ్లు తాగడం మాత్రమే కాదు, మన శరీరానికి ఆ నీళ్ల వల్ల వచ్చే ప్రతి ప్రయోజనాన్ని పూర్తిగా అందించే ఒక పద్ధతి అన్నమాట. అరే ఇంతేనా అనిపించచ్చు, కూర్చొని రిలాక్స్ అయ్యి ఓ మూడుసార్లు నెమ్మదిగా సిప్ చేయడం. కానీ ఈ చిన్న మార్పు వెనుక ఉన్న ప్రభావం చాలా పెద్దది. మనమలా నెమ్మదిగా నీళ్లు తాగుతున్నప్పుడు మన బాడీ దాన్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. అంటే ఒక్కసారిగా వరదొచ్చినట్టు కాకుండా నెమ్మదిగా ప్రవహించే నదిలా నీటిని స్వీకరించి ప్రతి సెల్కి పంపిస్తుందన్నమాట. అలా నెమ్మదిగా సిప్ చేసినప్పుడు మన బాడీ లోపల ఒక మ్యాజిక్ లాంటి చైన్ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్, మన నోట్లో ఉండే లాలాజలం అంటే సలైవా నీళ్లతో కలుస్తుంది. ఇది కడుపులోకి వెళ్ళాక అక్కడుండే యాసిడ్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. దీనివల్ల ఎసిడిటీ లాంటివి కంట్రోల్ అవుతాయి. అంతేకాదు, మన గుండె మీద సడన్ ప్రెషర్ పడదు, నరాలు కూడా కూల్ అవుతాయి. ఇంకా కిడ్నీలైతే చాలా హ్యాపీగా రిలాక్స్డ్గా వాటి పనవి చేసుకుంటాయి. అసలు మన కిడ్నీలు ఎంత కష్టపడతాయో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. అవి రోజుకి సుమారుగా రెండు వందల లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయట. ఊహించండి, రెండు వందల లీటర్లు! మరి అంత కష్టపడి పనిచేసే వాటి మీద మనం ఒక్కసారిగా నీళ్ల భారం వేయడం కరెక్టేనా? అస్సలు కాదు. మనం నెమ్మదిగా నీళ్లు తాగితే వాటికి మనం చేసే అతిపెద్ద హెల్ప్ అదే. దీన్ని అర్థం చేసుకోవడానికి ఓ సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనం ఇంట్లో ఒక మొక్కకి నీళ్లు ఎలా పోస్తాం? నెమ్మదిగా, దాని వేర్లు పీల్చుకునేలా కదా. అంతేకాని బకెట్తో నీళ్లు తీసుకొచ్చి ఒక్కసారిగా దానిమీద కుమ్మరించం కదా. మన శరీరం కూడా సేమ్ అంతే. దానికి సున్నితమైన కేర్ కావాలి, సడన్ షాక్స్ కాదు. సరే, ఇప్పటిదాకా మంచి పద్ధతి గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు నాణేనికి రెండో వైపు చూద్దాం. అంటే చాలామంది చేసే తప్పు ఏంటది? గబగబా నిలబడి నీళ్లు తాగేయడం. ఇది మనం ఇంతకుముందు చెప్పుకున్న దానికి కంప్లీట్ ఆపోజిట్. ఇంకా మన బాడీకి అస్సలు మంచిది కాదు.
మనం నిలబడి గటగటా నీళ్లు తాగేసినప్పుడు ఏమవుతుందంటే, ఆ నీళ్లు ఒక పెద్ద కెరటంలా చాలా స్పీడ్గా మన కడుపులోకి దూసుకెళ్తాయి. ఈ సడన్ ఫోర్స్ మన డైజెస్టివ్ సిస్టమ్ని గట్టిగా గుద్దినట్టవుతుంది. ఇది మన బాడీ అస్సలు ఊహించిన ఒక షాక్ అనమాట. ఓకే, ఇప్పుడు ఈ రెండు పద్ధతులకి తేడా చూస్తే మనకే క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, నెమ్మదిగా సిప్ చేస్తే సిస్టమ్ ప్రశాంతంగా, రిలాక్స్డ్గా ఉంటుంది. అదే గబగబా తాగితే బాడీకి షాక్ తగిలినట్టు ప్రెషర్ ఫీల్ అవుతుంది. డైజెషన్ విషయానికొస్తే సిప్ చేస్తే ఎసిడిటీ బ్యాలెన్స్ అవుతుంది. అదే గల్ప్ చేస్తే ఎసిడిటీ, ఉబ్బరం వస్తాయి. ఇంకా ముఖ్యంగా కిడ్నీలు. నెమ్మదిగా తాగితే వాటి పని అవి స్మూత్గా చేసుకుంటాయి. అదే వేగంగా తాగితే అవి కూడా కంగారుపడి స్ట్రెస్కి గురవుతాయి. ఈ గటగటా తాగే అలవాటుని ఇలానే కంటిన్యూ చేస్తే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎసిడిటీ, కడుపుబ్బరం లాంటివి కామన్ అయిపోతాయి. నీళ్లు తాగినా కూడా బాడీ దాన్ని సరిగ్గా అబ్జార్బ్ చేసుకోలేదు. లాంగ్ రన్లో ఇది కీళ్ల నొప్పులకు, ఇంకా కిడ్నీల మీద కంటిన్యూస్ స్ట్రెస్కి కూడా కారణమవ్వచ్చు. సో జాగ్రత్త. ఈ మొత్తం పరిస్థితిని ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటర్నల్ కేయాస్, అంటే అంతర్గత గందరగోళం అన్నమాట. నీళ్లు ఒక వరదలా లోపలికి వెళ్ళినప్పుడు మన కిడ్నీలు కంగారు పడటం, డైజెషన్ స్లో అవ్వటం, గుండె మీద ప్రెషర్ పడటం, ఈ మొత్తం గందరగోళాన్నే అలా అంటాం. సరే సరే ఇదంతా విని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనికొక చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ సొల్యూషన్ ఉంది. అదే త్రీ సిప్ రూల్, అంటే మూడు గుటకల నియమం. ఇది మన నీళ్లు తాగే అలవాటుని వెంటనే మార్చేస్తుంది. ఈ మంచి అలవాటుని ఫాలో అవడం చాలా సరదాగా ఉంటుంది. జస్ట్ మూడే మూడు స్టెప్స్. ఫస్ట్, హాయిగా ఎక్కడైనా కూర్చోండి. సెకండ్, నెమ్మదిగా ఒక మూడుసార్లు సిప్ చేయండి. ఫైనల్గా ఓ నవ్వు నవ్వి మంచిగా శ్వాస తీసుకోండి. అంతే. శరీరాన్ని రిలాక్స్ చేసి ఆ నీటిని అబ్జార్బ్ చేసుకోనివ్వండి. చూసారా ఎంత సింపులో? చూడటానికి ఇది చాలా చిన్న మార్పే, కానీ దీనివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా పెద్దవి. మంచి డైజెషన్, ప్రశాంతమైన మనసు, ఇంకా హెల్దీగా పనిచేసే కిడ్నీలు, ఇవన్నీ ఈ చిన్న రూల్ ఫాలో అవడం వల్ల సాధ్యమవుతాయి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, నీళ్లు కేవలం దాహం తీర్చడానికి మాత్రమే కాదు, అదొక జీవశక్తి. దాన్ని మనం సరిగ్గా, గౌరవంగా స్వీకరించినప్పుడు మన శరీరం కూడా హార్మోనీలో ఉంటుంది, అంటే ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉంటుంది. నెక్స్ట్ టైం నీళ్లు తాగేటప్పుడు ఒక్కసారి కూర్చుని నెమ్మదిగా సిప్ చేసి చూడండి. ఆ తేడాన్ని మీరే ఫీలవుతారు.